అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ యొక్క వీడియోలో మరణం, చనిపోవటం అంటే ఏమిటి అనే విషయాన్ని గురించి పూర్తిగా తెలియజెప్తున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది, కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్, ప్రతి ప్రాణి మృత్యువు రుచి చూడవలసిందే. అయితే మనిషి మరణం ఎలా సంభవిస్తుంది మనం చూసుకున్నట్లయితే ఉరి వేసుకొని చనిపోవటం జరుగుతుంది, మంటల్లో కాలిపోయి చనిపోవటం జరుగుతుంది, చెయ్యి కోసుకున్నారనుకోండి రక్తం కారి చనిపోవటం జరుగుతుంది, హత్య చేయబడినప్పుడు ఆ యొక్క రక్తం కారిపోతూ ప్రాణం పోవటం కూడా జరుగుతుంది, ఏదైనా ప్రమాదం యాక్సిడెంట్ జరిగితే అప్పుడు కూడా చనిపోవటం జరుగుతుంది, నీళ్ళల్లో మునిగితే ఊపిరాడక చనిపోవటం జరుగుతుంది, కొంతమంది నిద్రలోనే చనిపోవటం జరుగుతుంది, హార్ట్ అటాక్ రావటం వల్ల ఎక్కడికక్కడ కుప్పకూలిపోయి చనిపోవటం జరుగుతుంది, అనారోగ్య సమస్యలు వచ్చి చనిపోవటం జరుగుతుంది, ముసలితనం వృద్ధాప్యం వచ్చి చనిపోవటం జరుగుతుంది. అంతెందుకు, గట్టిగా 3 లేదా 4-5 నిమిషాలు ముక్కు మూసుకున్నారనుకోండి, గాలాడక కూడా చనిపోవటం జరుగుతుంది. అంటే ఈ చనిపోవటం అంటే ఏమిటి? మనిషి చనిపోవటం అంటే దేహం నుంచి ఆత్మ బయటికి వెళ్ళిపోవటం, అంటే మనిషి యొక్క ప్రాణం తీయటం. అంటే ప్రాణం అనేది మనిషిలో నిక్షిప్తమై ఉంది, అందుకనే మనము సజీవులుగా ఉన్నాం. ఈ ప్రాణాన్ని బయటికి తీసినప్పుడు మనిషి నిర్జీవిగా మారిపోతాడు, ఆత్మ లేనివాడిగా, ప్రాణం లేనివాడిగా మారిపోయి చచ్చిన శవం, డెడ్ బాడీగా పిలవబడటం జరుగుతుంది. అంటే దేహం నుంచి ఆత్మ బయటికి పోవటాన్నే చనిపోవటం అంటారు. దీని గురించి ఒకసారి మనం ఖురాన్లో పరిశీలించినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది, నిర్జీవులుగా ఉన్న మీకు ఆయన ప్రాణం పోశాడు, మరి మీ ప్రాణం తీసేవాడు తిరిగి మిమ్మల్ని బ్రతికించేవాడు ఆయనే, ఆ తర్వాత మీరు ఆయన వైపుకే మరలించబడతారు. అంటే మనము నిర్జీవులుగా ఉన్నాం, నిర్జీవులుగా ఉన్న మీకు ఆయన ప్రాణం పోశాడు. నిర్జీవులుగా ఎప్పుడున్నాం? నిర్జీవులుగా ఎప్పుడు ఉన్నామయ్యా అంటే మనము తల్లి మాతృగర్భంలో పిండంగా ఉన్నప్పుడు ఆత్మ అనేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర నుంచి పంపించడం జరిగింది, ఆ పిండానికి అందివ్వటం జరుగుతుంది. ఎప్పటిదాకైతే మనము ఆ యొక్క శరీరానికి, దేహానికి ఆత్మ రాకముందు ఉన్నటువంటి జీవితం ఏదైతే ఉందో దానిని నిర్జీవులుగా ఉన్న జీవితం అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేయటం జరిగింది. నిర్జీవులుగా, జీవం లేని వారిగా ఉన్నటువంటి మీకు ప్రాణం పోశాము అని చెప్పి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో తెలియజేయడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఆ యొక్క తల్లి మాతృగర్భంలో పిండానికి ఆత్మ అనేది జాయిన్ అవుతుందో, ఆత్మ అనేది కలవటం జరుగుతుందో, అప్పుడు ఆ దేహానికి ప్రాణం రావటం జరిగింది. దాని తర్వాత భూమండలం మీదకు తల్లి మాతృగర్భం నుంచి ఈ యొక్క భూప్రపంచం మీదకు రావడం జరుగుతుంది. ఈ భూమండలం మీద మనిషి ఒక పరీక్ష జీవితం గడుపుతున్నాడు. ఎవరు అల్లాహ్ ఆజ్ఞల ప్రకారం, ప్రవక్త బోధనల ప్రకారం నడుచుకుంటాడా లేదా తన ఇష్టానుసారం తనకు నచ్చినట్లు జీవితం గడుపుతాడా అని పరీక్షించటానికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ జీవితాన్ని మానవునికి ఇవ్వటం జరిగింది. ఈ పరీక్ష జీవితంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనిషిని స్వేచ్ఛగా వదిలేయటం జరిగింది. అయితే ఒకానొక సమయం, ఒక నిర్ధారిత సమయం అయిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా దేహం నుంచి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రాణాన్ని బయటికి తీయటం జరుగుతుంది. అంటే ఆత్మను మళ్ళీ తిరిగి ఆయన వైపుకే తిరిగి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. దీనినే మరణం అంటారు. కాబట్టి అసలు విషయం ఏమిటయ్యా అంటే, ఏ ఆత్మనైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా తల్లి మాతృగర్భంలో ఉన్నప్పుడు 120వ రోజు ఆ పిండానికి ఇవ్వటం జరిగిందో, ఆ తర్వాత మానవుడికి ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని ఏ విధంగా గడుపుతాడు, దీన్ని తన ఇష్టానుసారం గడుపుతాడా లేదా అల్లాహ్ ఆజ్ఞల ప్రకారం గడుపుతాడా అని పరీక్షించే నిమిత్తం అల్లాహ్ సుబ్హానహు వతఆలా కొన్నాళ్ళు కొన్నేళ్ళు ఈ భూమండలానికి మనల్ని వారసులుగా చేయడం జరిగింది. ఈ రంగురంగుల ప్రపంచ వలయంలో మునిగిపోయి తన ఇష్టానుసారం జీవితం గడిపినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గరకు తిరిగి దైవం పిలుచుకోవడం జరుగుతుంది. అప్పుడు ఈ జీవితం గురించి ప్రశ్నించడం, తర్వాత శిక్ష, లేదా అల్లాహ్ నచ్చినట్లు ఈ జీవితం గడిపినట్లయితే అక్కడ బహుమానాలు మనకు లభిస్తాయి. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ప్రాణం పోవటం, చనిపోవటం అంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏ ఆత్మనైతే దేహానికి అందివ్వటం జరిగిందో ఆ ఆత్మనే తిరిగి తీసుకోవటం జరుగుతుంది. అందుకనే ఒక మృత్యుదూత నియమించడం జరుగుతుంది ఆ యొక్క మానవుని యొక్క దేహం నుంచి ఆత్మలను బయటికి తీయటం కోసం. ఆ మృత్యుదూత అల్లాహ్ ఆజ్ఞ ప్రకారం నడుచుకుంటారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎప్పుడైతే ఆ మనిషికి ఒక నిర్ధారిత సమయం ఇవ్వటం జరుగుతుందో అన్నాళ్ళు ఈ భూమండలం మీద ఉంటారు. తర్వాత అల్లాహ్ ఆజ్ఞ ప్రకారం ఆ దూత ఆ మనిషి యొక్క దేహం నుంచి ఆత్మను తిరిగి తీసుకొని వెళ్ళటం జరుగుతుంది. ఆ తర్వాత అల్లాహ్ ఆధీనంలోనే ఆ ఆత్మ ఉంటుంది. ఇదే మనిషికి నిర్జీవ స్థితి నుంచి జీవమున్న స్థితికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా తీసుకురావటం, తిరిగి నిర్జీవ స్థితికి ప్రాణం తీసేసి మళ్ళీ జీవం లేని స్థితికి అల్లాహ్ తీసుకొని వెళ్ళటం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ ఖురాన్ వాక్యం ద్వారా మనకు స్పష్టంగా తెలియజేయటం జరిగింది. కాబట్టి ఈ పరీక్ష జీవితము అల్లాహ్ నచ్చినట్లు జీవితం గడిపినట్లయితే మనకు ఇహలోకంలోనూ ఈ భూమండలం మీద అలాగే పరలోకంలోనూ సఫలీకృతులం అవుతాము. ఒకవేళ మనకు నచ్చినట్లు ఈ ఉన్నది ఒక్కటే జీవితం అని చెప్పి ఇహలోక వ్యామోహంలో గడిపినట్లయితే మనము భూమండలంలోనూ అలాగే ఆఖిరత్లోనూ మరణాంతర జీవితంలోనూ మనము నష్టపోయేటటువంటి అవకాశము ఎంతైనా ఉంది. కాబట్టి విషయాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.